ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన గొప్ప కృపా భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. కనుక చాలా సంతోషం, దేవుని మాటలు వింటున్నారు. దేవుని మాటలు వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వినాలి, తినాలి, కనాలి, నోటితో అనాలి. వినాలి, దేవుని గ్రంథాన్ని తినాలి, నోటితో అనాలి. ప్రభు అంటున్నాడు, మీరు ఏ విధంగా నా మాటలు వింటున్నారో జాగ్రత్త. ఈ మాటలు మీ చెవులలో నాటనీయుడి. నేను నేను ఆజ్ఞాపించిన ఈ మాట నీ హృదయంలో ఉండవలెను. ఎప్పుడైతే నీ హృదయంలో దేవుని వాక్యం వింటుందో ఉంటుందో నీలో దేవుడు ఉంటాడు, ప్రభు ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను యోగ్యుడిగా చేస్తాడు. కనుక చాలా సంతోషం. మన దేవుని గ్రంథాన్ని దివారాత్రులు ధ్యానించమంటున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట్ల కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోరన నాటబడినదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫలమగును. ఏదో పది నిమిషాలు పావు గంట గుడిలోకి వెళ్ళిపోయి వచ్చి కార్యక్రమాలు చేయటం కాదు, జీవితం ధారపోయి. యేసయ్య తన జీవితాన్ని ధారపోశాడు. యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో చెబుతున్నాడు చెబుతున్నాడు ఇక్కడ పదకొండు చదవండి, యాభై మూడు పదకొండు.
అతడు తనకు కలిగిన ఈ వేదనను
అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నందును.
తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం అనేకులను నిర్దోషులుగా
నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేక నిర్దోషులుగా, మానవులందరూ దోషులు, ఈ దోషులు నిర్దోషులుగా చేయటానికి యేసు దేవుడిగా లోకానికి వచ్చాడు. పదవచనం, అతను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను. పదవచనం, ఆయన అతనికి వ్యాధి కలుగు చేసెను.
అతడు అతడు తను తానే అపరాధ పరిహారం
అతడు తను తాను అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
అతని
అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. యాభై మూడో కీర్తన. ఏ సన్ అతడు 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 అని ఇక్కడ దాదాపు ముప్పై సార్లు అన్నాడు అతడు. మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్కవైనను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవైనను అతడు ఆయన ఎదుట పెరిగాను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతను చూసి అపేక్షించినట్లుగా అతనికి స్వరూపము లేదు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించను, మన వ్యసనములను వహించను. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. ఎవడు మోస్తాడండి నీ పాపాలు, నీ దోషాలు? ఈ అధ్యాయం అంతా మనకు వచ్చి ఉండాలి. వంద సార్లు చదివానండి, ఇరవై సార్లు చదివానండి, ఒక మొక్క చెప్పు.
ఇరవై సం ముప్పై సంవత్సరాలు గుడికి వెళ్తున్నావు, గుడికి వెళ్ళి గాడిదే గాడిద గాడిదలాగే ఉంది, కానీ అది ఊరేగించే గాడిదగా ఉండాలి. ఆయన నీ మీద ఉండాలి, ఆయన నీలో ఉండాలి. చాలా సంతోషం. ఈ సమయంలో దేవుని గ్రంథానికి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తూ, యేసయ్య నీ కోసం నా కోసం బలైపోయాడు. రోజులు ఇవి నలభై రోజులుగా బిడ్డలు దీక్ష చేస్తూ ప్రారంభించి నడిపిస్తూ ఉన్నారు ఉపవాస దీక్ష. యేసయ్య నలభై ఉపవాస దీక్ష చేశాడు. ఏలియా నలభై రోజులు ఉపవాస దీక్ష చేశాడు. మోషే నలభై రోజులు రెండుసార్లు ఉపవాస దీక్ష చేశాడు. యేసయ్య దీక్ష చేశాడు. దావీదు, ఇక అది ఎలా యెహోషువ, దావీదు, ఎస్తేరు వీళ్ళంతా ఉపవాసం. నెహెమ్యా, ఎస్తేరు, యోబు వీళ్ళంతా ఉపవాసం. ఎందుకు చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు? ఎలా చేస్తున్నావు? వాళ్ళు ఎవరో చేశారని, అయ్యప్ప స్వామి భక్తులు చేస్తున్నారని, భవానీ మాత భక్తులు చేస్తున్నారని, ఆర్సీఎం వాళ్ళు చేస్తున్నారని, వీళ్ళు చేస్తా వాళ్ళు చేస్తారని చేయకు. దేవుడు చెప్పిన విధంగా ఆయన అన్నం తినలేదు, నీళ్లు తాగలేదు నలభై రోజులు. అలా చేయగలవా? చెయ్యి, లేదా మాని. నేను చేయొద్దని చెప్పట్లా. ఒక పని చేస్తే నిష్టగా చెయ్యి, నీకు ప్రయోజనకరంగా చెయ్యి. ఒకరోజు చెయ్యి, మూడు రోజులు చెయ్యి. మా నాన్నగారు నలభై రోజులు ఉపవాసం చేశాడట, ఏమి తినకుండా. ఆ చివరి రోజులు ఒకరోజు మూర్ఛ పడిపోతే ప్రభు కనిపించాడట. సంగీతరావు ఇట్రా అన్నాడట. ప్రభు ఏంటి ప్రభువా? అదిగో చూసుకోమన్నాడు. నీ శరీరం అది ఈగలు పట్టేస్తుందట శరీరం. సంగీతం ఇదే నీ శరీరం సంగీతరావు, రా నా సేవకు బయలుదేరు, శ్రీకాకుళం ప్రాంతం అడవుల్లో సేవ చేయాలి నువ్వు, పద. మా నాన్న డెబ్భై సంవత్సరాలు సేవ చేశాడు. నూటికి నూరు పాళ్ళు అచ్చంగా దేవుని మీద ఆధారపడి. పది ఎకరాల పొలం ఉండేది, ఇడిచి వదిలేశాడు. తల్లిదండ్రులు వెళ్ళిపోమన్నారు, గెటవ చేశారు. యేసుప్రభు నమ్ముకున్నాడని. పది మంది ఏడుగురు పిల్లలు, పది మంది కుటుంబంతో మా నాన్నగారు సేవ ఆరంభించి డెబ్భై సంవత్సరాలు సేవ చేశాడు. సేవ అంటే చెప్పాడు, రే సేవ అంటే పూటకు ముద్ద పండకు ఒక బట్టరా అన్నాడు. ఆస్తులు కాదు, ఉంగరాలు కాదు, బొంగరాలు కాదు రా సేవ అంటే. నాటకం కాదు ఇది, సినిమా కాదు ఇది, డ్రామా కాదు మేకప్ వేసుకుని చేయడానికి. ఈ మేకప్లు ప్యాకప్లు పైకి రావు దేవుడి దగ్గర. నీకు దేవుడు ఏం చెప్పాడో చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. సొలొమోను సమూయేలు మందిరంలో పరిచర్య చేస్తున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. సమూయేల్, సమూయేల్, ఏ ప్రవక్త లేడా మాట్లాడడానికి? అక్కడ యాజకులు లేరా మాట్లాడడానికి? యాజకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు ఇష్టానుసారంగా ఉన్నారు కనుక వారితో మాట్లాడడానికి దేవుడు ఇష్టపడడం లేదు. ప్రభు త్వరగా రాబోతు. ఒకసారి వచ్చి వెళ్ళిపోయి ప్రాణం పెట్టి వెళ్ళిపోయాడు. మరణమును జయించిన మనగాడు యేసయ్య. మానవ చరిత్రలో ప్రపంచం పుట్టిన దగ్గర నుంచి మరణమును జయించిన వాడెవడు లేడు. ఆయన సజీవుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వ శరీరులకు దేవుడు, అసలైన దేవుడు యేసు. నమ్మితే సొమ్ము, లేక నోట్లో దుమ్మన్నాడు దేవదాసయ్య గారు. నమ్ము. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను నేను.
ఆయన సిలువలో వేలాడుతున్నప్పుడు యేసయ్య పలికిన మాటలు బహుశ్రేష్టమైనవి. కొరడాలతో కొట్టి కలవరి కొండపై సిలువ మ్రానును, సిలువమాన అంటే మనవాళ్ళు పెట్టి సినిమాను అని పెట్టారు. విజయనగరంలో సినిమానోత్సవం చేస్తారు. సినిమాన్ అంటే పెద్ద కొయ్యి ఉంటుంది, ఆ కొయ్యి చివరిని కూర్చుంటాడు పూజారి. రాళ్లతో కొడుతుంటారు, అరటిపళ్ళతో కొడతా ఉంటారు, పువ్వులతో కొడతా ఉంటారు. కోటప్ప కొండ దగ్గర కూడా సినిమాను లేపుతారు. ఆయన కలవరి సిలువను, ఆ సిలువను సినిమానుగా మార్చేశారు మనోళ్ళంతా. అంత డూప్లికేట్. ఢిల్లీలో వస్తువులు వస్తాయి, వెంటనే దాని పక్కన డూప్లికేట్ కూడా వచ్చేస్తుంది రెడీగా. ఆయన కల్వరి కొండపై సిలువ మ్రానుకు ఆయన కాళ్ళు చేతులు చీరలు కొట్టి ఆ ఎర్రటి ఎండలో సిలువలో వేలాడదీశారట. తన చుట్టూ అపహాస్యము చేయుచు ఇంకను హింసించుతున్న వారి మధ్య యేసు పలికిన ఏడు మాటలు. అవి మాటలు కాదు, మూటలు. అవి జీవపు ఊటలు, మనందరికీ బాటలు, మన చుట్టూ కోటలు. అటువంటి మాటలు మనం వినాలి. యేసయ్య సిలువ మీద పలికిన మాటల్లో మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో ముప్పై నాలుగు వచనంలో యేసయ్య మండు టెంటలో తొమ్మిది గంటలప్పుడు మాట్లాడుతున్నాడు సిలువలో. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక పాఠం నేర్పిస్తున్నాడు ఆయన. మనుషుడు తన దుర్ఘటమైన దురవస్థ నుంచి తనంతట తాను తప్పించుకొని వీలు లేని నిరాధారుడని ఎరిగి ఆ యేసునాథుడు తన నిర్హేతుకు జాయమాన కరుణ కటాక్ష వలన అనాది సంకల్పము చొప్పున మన కొరకు ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మానవ రక్షణ మానవును రక్షించడానికి వచ్చిన దేవుడు యేసయ్య. ఆయన చెప్తున్నాడు ఇరవై నా ఇరవై మూడు ముప్పై నాలుగులో యేసు తండ్రి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో ముప్పై నాలుగు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని ఆయన చెప్పాడు.
వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించమని చెప్పాను.
చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, చేతుల్లో మేకులు, శిరస్సు అంతా ముళ్ళ కిరీటము, దేహం అంతా దున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో యేసయ్య చెబుతున్న మాటలు సిలువలో మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు, వీరిని క్షమించు. ఇక్కడ యేసయ్య క్షమించే దేవుడు, నీ పాపాలు పరిహరించే దేవుడు. సిలువలో యేసయ్య మాట్లాడిన మొదటి మూడు మాటలు ఇతరుల కొరకు మాట్లాడాడట. మొట్టమొదటి మూడు మాటలు, ఒకటేమో క్షమించమని, రెండు నేడు నీవు నాతో పరదేశంలో ఉందువని, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీకు తల్లి అని మూడు మాటలు చెప్పాడు ఇతరుల కొరకు. తర్వాత నాలుగు ఐదు మాటలు తన వేదన గురించి చెప్తున్నాడు. దాహం అన్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచిపెట్టావని తన వేదనలో పలికాడు మాటలు. ఆరు ఏడు మాటలు తను చేసిన కార్యము, విజయం సాధించిన కార్యము, తన చివరి మాటలు.
విజ్ఞాపన చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. కనుక ఈయన యేసయ్య క్షమించే దేవుడు, ఇతర దేవుళ్ళు శిక్షించే దేవుళ్ళు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సుయమ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాన్ని స్థాపించడానికి, ఆయా కాలాలలో ధర్మాన్ని స్థాపించడానికి నేను ఈ లోకానికి వస్తున్నాను, అవతారం ఎత్తుతున్నాను. నా సిద్ధాంతం ఏమిటంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. దుష్టుని సంహరించాలి, భక్తులను కాపాడాలి. నా ప్రశ్న, ఎవడు దుష్టుడు, ఎవడు భక్తుడు? ఎవడు దుష్టుడు? దునియా మే దుష్టా కౌన్ high our శిష్టా కౌన్ high? Who is the right righteous person in this world? There is none, no not one under the heaven. None righteous. నీతిమంతుడు ఒక్కడు లేడు ఈ ప్రపంచంలో. మానవ జాతిలో పుణ్యాత్ముడనేవాడు కానీ మహాత్ముడనేవాడు కానీ ఎవడు లేడు. అందరూ పాపాత్ములే. అందరూ పాపము చేసి దేవుని అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగతి వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అకాల మృత్యుహరణం సర్వరోగ నివారణం సర్వపాపక్షయకరం పాదోదకం పావనం శుభం. కామక్రోధ వశస్సర్వే దేవఋషిన్ పితృమానవ మానవ పితృమానవ దేవత ఋషి కామక్రోధ సర్వే సర్వే కామక్రోధాలకు లోనైపోయారు మానవులంతా. ఇటువంటి మానవుల్ని ఎవరు శిక్షిస్తావు? సబ్ పాపి హై, సబ్ పాపి హై. పాపం అంటే ఆజ్ఞ అతిక్రమించడమే పాపము, సకల దుర్నీతియు పాపము. యదాచారి తదా భవతి, సాధుకారి సాధుర్భవతి, పాపకారి పాపో భవతి, పుణ్యః పుణ్యేన కర్మణా భవతి, పాపః పాపేన. ఎట్టి కార్యము చేయవాడు అట్టివాడుగును. పాపము చేస్తే పాపి, పుణ్యం చేస్తే పుణ్యాత్ముడు, పాపం చేస్తే పాపాత్ముడు. నీ పనుల వల్ల నువ్వు తెలుస్తావు ఎవరో నువ్వు. ఇటువంటి పాపాత్ములు, సిలువ వేస్తున్న పాపాత్ముల్ని, చేతుల్లో మేకులు గుచ్చుతో కొడుతున్న పాపాత్ములను చూసి ప్రభు అంటున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు. ఎంతో ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంత పంతముతో చేసిరంత సొంత ప్రజలు స్వామినంత పంతముతో చేసిరంత స్వంత ప్రజను స్వామినంత ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంత. తండ్రి, వీరంటే శాస్త్రులు, పరిసయ్యులు, రోమీయులు, మానవులందరూ మా పాపాల చేత, అవిధేయతల చేత, పొరపాట్ల చేత నరకకు నరకానికి పోతున్న సమయంలో నరకం నుంచి తప్పించడానికి ఈ పాపమంతా ఆయన మీద వేసుకుని ఈ శిక్షను భరించడానికి ఆయన ఆ సిలువలోన మరణమైపోతూ మొట్టమొదటిగా మాట్లాడిన మాటల, తండ్రి వీరేమి చేయుతున్నారు వీరు ఎరుగురని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. కారణం ఏమిటంటే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో, ఆ మత్తయి సువార్త తొమ్మిది ఆరు చదవండి, ప్రభు చెబుతున్నాడు ఒక మాట. ఈ భూప్రపంచములో అందరు పాపాత్ములు గనక పాపాలు క్షమించే అధికారం ఎవడికి నీ లేదు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో
అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదు, మీరు తెలుసుకునవలెనని చెప్పి
అదే ఆ యేసయ్య అక్కడ ఒక పక్షవాయువు అని వాడిని చూశాడు. వాడి దగ్గరికి వచ్చాడు. వాడు ప్రాధేయపడుతున్నాడు, అయ్యా ఈ వ్యాధి నుంచి విడుదల కలిగించవా, ఈ శాపం నుంచి విడుదల కలిగించవా, ఈ పాపం నుంచి విడుదల కలిగించవా అన్నాడు. అప్పుడు యేసయ్య అన్నాడు, చూడండి రెండవ వచనంలో, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉండగా ఆయన వద్దకు తీసుకుని వచ్చి యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్నాడు ఒక మాట.
ధైర్యము నీ పాపము క్షమించబడి ఉన్నవని
వాళ్ళన్నారు, ఎవడు అయినా పాపాలు క్షమిస్తామంటాడు? అంత సులువా? డబ్బులు ఇస్తే పాపాలు పోతాయా అని వాళ్ళు గుసగుసలు ఆడుతున్నారు. ఈయనెవడు రా పాపాలు క్షమించేవాడు? ఈ అన్నయ్య అందరూ పొద్దాక వాక్యాలు నేర్చుకోమంటాడు, కంఠస్థం రావాలంటాడు, ఏంది పాపాలు క్షమిస్తామంటాడు ఈయన? ఏంది అది దమ్ము ఏంది, అది ధైర్యం ఏంది అని లోపల మాట్లాడుకున్న ప్రభువు తెలుసు, హృదయ రహస్యాలు ఎరిగిన వాడు దేవుడు. జాగ్రత్త, నువ్వేమనుకుంటున్నావో. అప్పుడేమన్నాడు ఆరో వచనంలో? ఐదు ఐదు చదవండి, ఐదు నాలుగు చదవండి. యేసు వారి తలంపులను గ్రహించి, మీరెందుకు హృదయములలో దురాలోచనలు చేయిస్తున్నారు?
గ్రహించి మీరెందుకు మీ హృదయంలో దురాలోచన నీ పాపము క్షమించబడినవని లేచి నడువమని చెప్పుట
నీ పాపమును క్షమించబడిన చెప్పుడు సులభమా? లేచి నడవమని చెప్పుడు సులభమా?
అయినను
ఏయ్, పాపాలు క్షమించే అధికారం కలిగిన వాడురా. నేను పాపము లేని, నాలో పాపమున్నదని ఎవడైనా స్థాపించగలడా అని ప్రపంచంలో సవాలు చేసిన దేవుడు యేసు మాత్రమే. నేను పాపములు అధికారం కలిగిన వాడు తెలుసుకో. ఈరోజే ప్రభు దగ్గరికి రా, నీ పాపాలు క్షమిస్తాడు, నీ అవిధేయతలు క్షమిస్తాడు, నీ పొరపాట్లు క్షమిస్తాడు, నిన్ను నీతిమంతుడిగా చేస్తాడు, నిర్దోషిగా చేస్తాడు, పవిత్రుడిగా చేస్తాడు, పరలోకానికి తీసుకువెళ్తాడు రా. అయ్యో, అకాల మృత్యుహరణం, సర్వరోగ నివారణం, సర్వపాప క్షయకరం, పాదోదకం పావనం శుభ. కొబ్బరికాయ కొట్టు, నీళ్ళు తాగు. నీళ్లు తాగితే కొబ్బరి పాపాలు పోతాయా? యేసయ్య సిలువలో ఆయన చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు అదే చేసి ఆయన ఏం చెప్పాడు?
రోమా రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో చూడండి. రోమా రాసిన పత్రిక యేసయ్య ఏం చెప్పాడు, ఆయన శిష్యులు ఏం చెప్పారు? యేసు దేవుడు అంటే ఇష్టం లేదు, యేసు దేవుడు అంటే అందరికీ కష్టమే. పన్నెండవ అధ్యాయంలో పద్నాలుగు నుంచి చదవండి. రోమా రాసిన పత్రిక పన్నెండు పద్నాలుగు నుంచి.
ఆతిథ్యం ఇచ్చుట మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి,
మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడి కానీ శపించవద్దు.
దీవించుడి గాని శపించవద్దు. సంతోషించు వారితో సంతోషించు, ఏడ్చు వారితో ఏడువుడు. ఒకనితోనొకడు మనస్సు కలిపి ఉండుడి. హెచ్చు వాటి యందు మనస్సుంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండుడి. మీరు మీరే బుద్ధిమంతులని అనుకోండి.
మీకు మీరే బుద్ధిమంతులు అనుకొనవద్దు, కీడుకు ప్రతి ఎవరికి చేయవద్దు.
కీడుకు ప్రతి కీడు చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి.
ఇరవై చదవండి. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము.
నీ శత్రువు ఆకలి ఉంటే దప్పిక అలాగ చేయటం వలన పోయేది.
అలాగు చేయటం వలన
కీడు వలన జయింపబడక మేలు చేత జయించు.
మేలు చేత జయించుమని ఇక్కడ ప్రభువు జ్ఞాపకం చేస్తున్నట్లు. మార్కు సువార్త పదకొండు ఇరవై ఐదు చదవండి. మార్కు సువార్త పదకొండు ఇరవై ఐదు. కనుక ఈ సాయం సమయంలో దేవుడు యేసయ్య శిలువ మీద మొట్టమొదటి మాట జ్ఞాపకం చేశాడు, తండ్రి వీరి వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని. పదకొండు ఇరవై ఐదు
మీకు ఒకని మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న
ఒక సూత్రం చెప్తున్నాడు నేటి క్రైస్తవ జనాంగమా, ఒకడు మీకు విరో మీకు ఒకడి మీద విరోధమై ఏమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లా వాడిని క్షమించు.
మీరు నిలువ వారిని క్షమించు, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములను క్షమించును.
జనరల్గా మనిషి ఉప్పు కారం తింటున్నాం కదండి, ఆ మాత్రం కోపం ఉండదా? అంటే ఒకరి మీద నీకు విరోధం ఏమైనా కలిగి ఉన్న సమ సాధారణం విరోధం రావడం. ఆడు చూస్తే మనకి ఇష్టం ఉండదు, ఒకరిని చూస్తే మంచి ఉండదు, ఒకటి ఇష్టం ఉండదు. ఆ ఇష్టం లేకపోవడమే పాపం. ప్రతి మనిషి దేవుని స్వరూపి. ఏ మనిషిని తిరస్కరించకూడదు, తృణీకరించకూడదు. దేవుళ్ళు మనిషిలో దేవుడు ఉంటాడు. దేవుడు మనిషిని దేవుడు చేశాడు, దేవుని స్వరూపములు చేశాడు. ఏ మనిషిని తిరస్కరించకూడదు, దూషించకూడదు, హింసించకూడదు. ఒకవేళ నీకు విరోధముగా ఉండొచ్చు, ఉంటుంది. అయితే నువ్వేం చేస్తావంటే మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించుడి, అప్పుడు మీ పాపాలు కూడా, అయ్యా ఆడిని క్షమించు నాయనా, ఆడి మీద నాకు కోపం వస్తుంది ప్రభా, ఆడు చేసే పనులు బట్టి నాకు ఇష్టం లేదు నాయన, ఆడంటే నా దుర్మార్గుడు ప్రభా, ఆడు నాకు ఇష్టం లేదు నాయన అంటే నీకు కూడా అది తీర్పు తీరుస్తాడు.
క్షమించు. పరలోకము.
అయ్యా ఆయన క్షమించు నాయనా, ఆయన క్షమించు ప్రభా, ఆయన క్ష నువ్వు పాడ అడగాల ప్రభుని. ఓహో నిన్ను కూడా క్షమిస్తాడు. అటు తిరగయడమే తమ్ముడు, ఏ చేత అది నేను ఎత్తి మీదకి వస్తుంది. కనుక ఈ సమయంలో యేసయ్య ఓ పదిహేను మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై ఒకటి ఒక మాట జ్ఞాపకం చేసి ముగిస్తాను. పద్దెనిమిదో అధ్యాయంలో మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో యేసయ్య ఒక చక్కని కథ జ్ఞాపకం చేస్తున్నాడు. పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం చూడండి.
ఆ సమయంలో పేతురు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన నేను ఎన్ని మార్లు అతని
అయ్యా ఎన్నిసార్లు ఒకడు తప్పు చేశాడు, పొద్దాక క్షమించడమేనా? ఒక అన్నాడు, ఈ క్రైస్తవులకి ఏం ఇది లేదు, పాపాలు చేసేస్తారు, క్షమించమని ప్రభుని అడిగి కడిగేస్తాడు ఆయన. పేతురు వచ్చాడు, అయ్యా అసలు ఎన్నిసార్లు క్షమించాలా? మొన్న క్షమించా, నిన్న క్షమించా, మళ్ళీ చేస్తున్నాడు అయ్యా కుక్కతోక వంకర.
ఏడు మార్లు మట్టుక
ఏడు సార్లు తడితే చాలా.
అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనే, ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకుని నీతో చెప్పుచు.
ఎంత
డెబ్బై ఏళ్ల మార్లు.
మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అయిన వాటి వైభవం ఆయాసమే దుఃఖం. ఎక్కడుంది ఇది? తొంభై ఒకటో కీర్తనలో ఉంది. డెబ్బై ఏళ్ల మారు అటు జీవితం అంతా క్షమించడమే. ఒకసారి ఒక సాధువు గారు ఒక సాధువు గారు ఏటి దగ్గర కూర్చున్నాడు, తపస్సు చేసుకున్నాడట. ఈ లోపల ఒక తేలు నీటిలో కొట్టుకుపోయి వస్తుందట. ఆ తేలును చూశాడట, అరే చచ్చిపోతుందరా బాబని ఆ తేలుని తీసి పట్టుకున్నాడట. టక్కన కుట్టిందట అది, మళ్ళీ పడేసాడట. మళ్ళీ తపస్సు చేసుకున్నాడు, మళ్ళీ చూస్తే మళ్ళీ కొట్టుకుపోతుంది, మళ్ళీ చూస్తే టపక్కన కొడుతుంది. ఇది పడిపోవడం, ఆయన తీయడం, అది కొట్టడం, ఇలాగ అనుకోవడం. ఈ లోపల కొంతమంది వచ్చారు, ఏం సాధువు గారు ఇంత పెద్ద సాధువు కదా, తేలు కుట్టే స్వభావం కలిగింది కదా, ఏందంటే పొద్దా సరదా కుట్టించుకోవడం పొద్దాక కాదురా, తేలు దాని స్వభావం మార్చుకోదు, నేను సాధువుని, నా స్వభావాన్ని నేను మార్చుకోలేనురా. యేసయ్య ఆయన క్షమించే దేవుడు. యేసయ్య అంటే క్షమించి, నువ్వెంత పాపమైనా సరే నీ పాపాలు క్షమించగల పాపము లేనివాడు కనుక. తలపులందు ఏ తట్టు సూచన గాని రవ్వంతైన నేరము లేదు. యేసయ్యలో తలపును, యేసయ్య తలంపుల్లో తలపునందు ఏ తట్టు సూచన గాని రవ్వంత అయిన నేరంబు లేదు. క్రియలు దలసగనేమియు కిటుకు లేదు. నీతిమంతుడ వివాహ నిజనరుండు మనుషులన్మించు అద్భుత మానవుండు. ఇది ఏ యేసుక్రీస్తు ఇహ చరిత్ర. ఇటువంటి పరిశుద్ధుడైన దేవుడు ఈరోజు నీ పాపాలు క్షమించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వు ఆయన దగ్గరకు వచ్చి పాప క్షమాపణ పొందుతే. ఆ తర్వాత చదవండి, డెబ్బై ఏళ్ల మార్లు వాడి జీవితాంతం క్షమించమని చెప్పాడు. తర్వాత అంటే ఒక కథ చెప్తున్నాడు అక్కడ. కావున
కావున మర పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొన గోరిన ఒక రాజును పోలి ఉన్నది. అతడు లెక్క చూచుకొన మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు
పెట్టినప్పుడు పదివేల తలాంతులు ఒకడు బాకీ ఉన్నాడండి రాజుగారికి. తర్వాత
అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేదు.
వాడి దగ్గర అప్పు పదివేల తలాంతులు ఎలా అప్పు తీర్చగలడు? వాడి దగ్గర ఏమీ లేదు. ఒరే ఆ పిల్లని పిల్లలు తీసుకురండి, మొత్తాన్ని పెట్టండి, కట్ట కట్టండి అక్కడ. ఆ పదివేల తలాంతులు వాడు అప్పు తీర్చాలి బాకీ చేసే లోపల అన్నాడు అంతే. అప్పుడు వాడు కాళ్ళ మీద పడ్డాడు, అయ్యా నేను దిక్కులేని వాడు నాయనా, నా దగ్గర ఏమి లేదు, అప్పు చేసి తినేశానయ్యా.
ఆ దాసుడు యజమాని కనికరపడి వారిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను.
ఎంతండి? పదివేల తలాంతులు.
పదివేల తలాంతులు.
తలాంతు ఎంత? మూడు కింద రాశాడు చూడండి, మూడు వేల ఆరు వందలు తలాంతు. ఒక తలాంతు మూడు వేల ఆరు వందలు అయితే పదివేల తలాంతులు ఎంత తమ్ముడు? అయ్యగారు చెప్పండి. ఒక తలాంతు మూడు వేల ఆరు వందలు అంటే పదివేల తలాంతులు ఎన్ని కోట్లు? మూడు కోట్ల అరవై లక్షలు. ఒక తలాంతు మూడు వేల ఆరు వందలు అంటే అది రెండు సున్నాలు, పదివేలకి ఎన్ని సున్నాలు?
నాలుగు
నాలుగు రెండు ఆరు సున్నాలు ముప్పై ఆరు, ఎంత? మూడు కోట్ల మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు బాకీ తీర్చేసాడండి.
అరవై.
ప్రాధేయపడ్డాడని కనికరి ఏడ్చాడు, కన్నీరు గార్చాడని. తర్వాత ఏమైంది చూడండి.
ఆ దాసుడు బయటికి వెళ్ళి తన నూరు దేనారముల అచ్చి ఉన్న
ఒకడు ఈడికొకడు యాభై నూరు ధ్యానారాలు ఇవ్వాలట. ధ్యానారం అంటే అర్ధ రూపాయి అన్నాడు, కింద రాశాడు చూడు. ధ్యానారం అంటే ఎంత?
ఇంచుమించు అర్ధ రూపాయలు.
అర్ధ రూపాయి. నూరు ధ్యానారాలు అంటే యాభై రూపాయలు. యాభై రూపాయలు బాకీ ఉన్నాడని ఈడికి
తోడి దాసుల్లో ఒకరిని చూచి వాని గొంతు పట్టుకుని, నీవు అచ్చి ఉన్నది చెల్లింపమని.
చూచి గొంతు పట్టుకుని
అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి, నా ఎడల ఓర్చుకునుము, చెల్లించెదనని వానితో వేడుకొని కానీ వాడు ఒప్పుకొనక అచ్చి ఉన్నది చెల్లించు వరకు వారిని చెరసాలలో వేయించెను.
ఇది కథ. చివరికి ఆయన ఏం చేశాడు? యాభై రూపాయలు బాకీ ఉన్నాడండి వీడికి, ఆడు జైల్లో పెట్టించేశాడు. వీడికి ఎంతమంది క్షమించాడు? మూడు కోట్ల
మూడు కోట్ల అరవై లక్షలు
మూడు కోట్ల అరవై లక్షలు క్షమిస్తే నువ్వు యాభై రూపాయల కోసం ఆడు గొంతు పట్టుకుంటావా? మనం చేస్తుంది అదే. జాగ్రత్త. నీ పాపాలు క్షమించాడు, నీ పాపాలు క్షమించే దేవుడు వచ్చాడు, రా ప్రభు దగ్గరికి. నా ప్రియ సహోదరి సహోదరుడు, యేసయ్య క్షమించే దేవుడు. ఆయన కోపించే ఆయన కోపం నిమిషం మాత్రమే, ఆయన దయ ఆయుష్కాలం. అటువంటి దేవుడు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన హింసించిన వారిని గురించి దీవించమని చెప్పాడు, శపించొద్దని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ యొక్క సిలువలో ఆ ప్రభువు ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. శత్రువులను ప్రేమించండి, ద్వేషించే వారికి మేలు చేయండి, శపించే వారిని దీవించండి, మిమ్మల్ని బాధించే వారు ప్రార్థన చేయండి అని చెప్పిన దేవుడు మరి క్షమించే దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాను. మరి మిగతా గ్రంథాలు ఎక్కడ క్షమించలేదు ఎవరు ఎవరిని. రాముడు యయాతిని క్షమించలేదు, గయుణ్ణి క్షమించలేదు, యయాతిని క్షమించలేదు. ఇందిరాగాంధీని చంపేశారు సైనికులు, సెక్యూరిటీ అందరూ అడిగారు, అయ్యా వారికి యవనస్తులు పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు ఉన్నారు, వారిని క్షమించండి, ఉరి శిక్ష రద్దు చేయండి అని చెప్తే వాడు క్షమార్హులు అన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు ఎలాగున్నావో, నీ జీవితం ఎలాగుందో, ఇంకా పాపిగానే ఉన్నావా? ప్రభు దగ్గరికి రా, నీ పాపాలు పటాపంచలు చేసేవాడు. చూడండి, ఒకటవ యోహాను పత్రికలో ఒకటవ అధ్యాయంలో తొమ్మిది చదవండి. ఒకటవ యోహాను పత్రిక ఒకటవ అధ్యాయంలో మేము ఐదు నుంచి చదవండి. మేము ఆయన వలన విని మీకు ప్రకటించే వర్తమానమేమనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన చీకటి ఎంత మాత్రమునో లేదు. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని మనము చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుతూ సత్యమును జరిగించుకుందాము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు
ఆయన
ఆయన యొక్క రక్తము,
మనల్ని ప్రతి పాపం
ఆయన కుమారుడు యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుందని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అందులో తొమ్మిది చదవండి. మన పాపములకు మనము ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రులుగా చేసే దేవుడు వచ్చాడు.
సమస్త మనల్ని
పాపరోగానికి మందు ఇది, పరుగెత్తి కొనకుంటే దొరకదిక ముందు, పాపరోగానికి మందు యేసయ్య రక్తము.
ప్రతి పాపము నుంచి నిన్ను విడుదల చేస్తుందని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక యేసయ్య క్షమించే దేవుడు, ఆయన క్షమించే దేవుడు. నా దగ్గరికి రమ్మంటున్నాడు. యాభై ఒకటో కీర్తన అంతా పాప దేవుడు దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దేవా నా యందు శుద్ధ హృదయం, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములు తుడిచివేయుము, నా పాపము పూర్ణ బాగుగా కడుగుము, నా దోషము నన్ను పవిత్రపరచుము. నీకు కేవలం నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది, నీకు కేవలముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి చెడుతనము చేసి ఉన్నాను,
నీ దృష్టి కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడు కాదు, తీర్పు తీర్చినప్పుడు నేను
నిర్మలగా కాకుపడదు. నేను పాపములో పుట్టినవాడను, పాపములో నా తల్లి నన్ను గర్భము ధరించెను. నీవు అంతరంగములో సత్యము కోరుతున్నావు, ఆంతర్యమైన జ్ఞానము తెలియచేయదు.
నీవంతా నేను పవిత్రులను.
నేను పవిత్ర ఇస్తోపతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా ఉండాలి ప్రభువా. నేను పరలోకం రావాలంటే, నీతో స్నేహం చేయాలంటే నువ్వు తెల్లగా ఉన్నావు, నేను తెల్లగా ఉండాలి. నువ్వు పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడిగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు కనుక ఈ సమయంలో ప్రభు నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య సిలువలో తను హింసిస్తున్న వారిని గురించి చేసిన ప్రార్థన, వీరిని క్షమించు నాయనా. పౌలంటాడు, నేను తెలియక చేశాను కనుక క్షమించబడ్డాను అన్నాడు. హానికరుడ హింసకుడను దేవదోషకుడను నేను, అవిశ్వాసినైన నన్ను ఆదరించినావుగా, ఎంత జాలి యేసువా, ఎంతయని ఎంత ఎంతయని ఊహించలేను, ఎంత జాలి యేసువా. యేసయ్యా, ఆ సిలువలో మండు టెండలో నీ కొరకు నా కొరకు, నీ పాపాలు నా ప్రపంచ పాపాల కొరకు ఆయన ఆయన ప్రాణాన్ని రక్తాన్ని ధారపోశాడు. అందుకే ఆయన సిలువ ఆ మూడు మేకులు తీసుకోలేకపోయాడు అని ఎంతమంది ఈరోజు మాట్లాడుతున్నారు. తెలియక అజ్ఞానం చేత మాట్లాడు. ఓ తమ్ముడు, నీకోసం రా ఆయన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తంలో నీ పాపాన్ని పరిహారం చేసుకో. Prardhana. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్యానికే స్తోత్రాలు. ఆయన సమయంలో ప్రభు సిలువ చేసిన మొట్టమొదటి మాటను జ్ఞాపకం చేసుకున్నావు. నువ్వు క్షమించే దేవుడు నాయన, హింసించుతున్న వారిని క్షమించిన దేవుడు నాయన. మా పాపాల కొరకు సిలువలో బలైపోయావు. మా పాపాలు క్షమించి పరిహారం చేసి నిర్దోషులుగా చేసే గొప్ప కృపను చేసావు. నీ కొందనాలు. ఆ సిలువ యాగంలో రక్త ప్రతి పాపమును పరిహరించి నీవే మహిమా ఘనత ప్రభావాలు పొందుకునమని యేసయ్య పరిశుద్ధ నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు కృపయు తండ్రి అయిన దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ సహవాసము మనందరికి తోడుగా ఉండి అధికముగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.